నమస్కారం. Bharat Samaj develop party national president Chintada Suryam గారి దగ్గర మనం ఇప్పుడు ఉన్నాం. అతన్ని అడిగేసి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సూర్యం గారు.
నమస్తే అమ్మా.
దళితులపై జరుగుతున్న దాడులు మరియు కుల బహిష్కరణపై మీ అభిప్రాయం ఏమిటి?
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు చెప్పినట్లుగా దళితుల పైన జరుగుతున్నటువంటి దాడులు, కుల బహిష్కరణ అనేది 100% జరుగుతున్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి ముందుగా తెలియజేస్తున్నాం. మొన్న మొన్న జరిగినటువంటి కుల బహిష్కరణ మరి పిఠాపురం నియోజకవర్గంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వారి నియోజకవర్గంలోనే జరిగింది. అటువంటి సన్నివేశము అక్కడే జరిగిందంటే మరి ఆయన ఎప్పుడు సనాతన ధర్మం సనాతన ధర్మం అని అంటా ఉంటారు. ఆయన సనాతన ధర్మం అంటే ఇదేనా అని చెప్పినని ఇప్పుడు భారత సమాజ్ డెవలప్ పార్టీ నుండి తీవ్రంగా ప్రశ్నించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండాను ఈ రోజు హోమ్ మినిస్టరు దళిత బిడ్డ మరి వంగలపూడి అనిత గారు, అనితమ్మ గారు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఒక మాట స్పందించారు, ఆ బిడ్డే కదా, దళిత బిడ్డే కదా, ఆమె స్పందించాలి కదా అని చెప్పి అన్నారు. ఇది సనాతన ధర్మంలో ఒక భాగమేమో అని నేను అనుకుంటున్నాను ఆయన తప్పించుకోవటానికి. కావున అనితమ్మ గారు అక్కడ ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, కుల బహిష్కరణ అనేది ఎలా జరిగింది అనేది మీరు ప్రశ్నించవలసిన బాధ్యత ఉంది. మీ అధికారుల్ని, పోలీస్ అధికారుల్ని అక్కడికి పంపించి అవసరమైతే అక్కడ జరుగుతున్న తీరుని సిబిఐ కూడా అప్పచెప్పి కుల బహిష్కరణ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇక్కడ ఏ ఒక్కరు కూడా క్షమించేది లేదు. రాజ్యాంగం కుల బహిష్కరణ చేయమని చెప్తుందా? లేదు కదా. ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఇక్కడ హోమ్ మినిస్టర్ గా మీరు అనితమ్మ గారు మీరు ఉన్నారు. మీ ముగ్గురు చేతిలో ఈ ఆంధ్ర రాష్ట్రం ఉంది. 100% మీరు ముందుగా వెళ్ళి ఆ యొక్క మరామని గ్రామంకి వెళ్ళి మీరు వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వెంటనే కేసు పెట్టి ముందు ఎవరైతే బహిష్కరించారో వాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీని వేసి ఇమ్మీడియట్లీ వారందరినీ కూడా జైలుకు పంపిస్తారని భారత సమాజ్ డెవలప్ పార్టీ నుండి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నా పేరు చింతాడ సూర్యము, భారత సమాజ్ డెవలప్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు. నమస్కారం అండి.